పార్టీ మారుతారన్న ఊహాగానాలను కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి కొట్టిపారేశారు. నాలుగు దశాబ్దాలుగా కాంగ్రెస్కు సేవ చేస్తున్న తాను పార్టీ ఎలా మారుతానని ఆయన ప్రశ్నించారు. అయితే ఇంత సీనియర్గా ఉండి కూడా కాంగ్రెస్ పార్టీలో తన స్థానం ఏమిటి అనే బాధ ఉందని జీవన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. జగిత్యాలలో మీడియాతో మాట్లాడిన ఆయన తాను పార్టీ మారే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
ఆశించడం అనేది మనం దాన్ని భిన్నంగా తప్పుగా భావించడం వీల్లేదు. ఎవరే కానీ చెప్పండి. సరే, నా గురించి ఏదో మీరు అడిగితే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో I'm the senior most. Telangana రాష్ట్రంలో బహుశా నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు. జా జానారెడ్డి గారు కూడా పార్టీ పరంగా నాకంటే నాలుగు సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్ చేరారు. ఇదేనా అంశాల పట్ల భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు. భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ విడతారు. నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుంది?